జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు, ప్రాణాలకు తెగించి పిచ్చి పట్టినట్టు ఆరాధించి ప్రార్థించావే. ఆ దేవునితో మాట్లాడడానికి, ఆయన ఆరాధించడానికి చావు కూడా తెగబడ్డావే దానియేలు, నీ దేవుడు నిన్ను కాపాడగలిగాడా? ఇంతగా తపించావే, ఇంతగా పరితపించావే, ఇంతగా చావు కూడా తెగబడ్డావే, మరి నీ దేవుడు నిన్ను కాపాడగలిగాడా అంటే లోపల గుహలో నుంచి స్వరం వినపడుతుంది, రాజు చిరంజీవి యగునుగాక. నాకు తెలిసి రాజుకు రోమాలు నిక్కర పొడుచుకొని ఉంటాయి. ఆ వాయిస్ వినపడగానే గుండె జారిపోయి ఉంటుంది. నాకు తెలిసి వేగం ఒక్కసారిగా పెరిగిపోయి ఉంటుంది ఆ చల్లని వేళ, ప్రశాంతపు వేళ. రాజా, నీకు నీ వారి దృష్టికి దోషినని నన్ను ఇందులో పడవేశారు, కానీ నా దేవుని దృష్టికి నేను నిర్దోషినైతిని గనుక, నా దేవుని దృష్టికి నేను నిర్దోషినైతిని గనుక, రాజుగా నీవు చంపాలనుకున్న రాజాది రాజు సెలవీయక తన దూతనంపి, నీ దూతలతో నువ్వు సింహాల మధ్యలో నన్నేస్తే దేవుడు తన దూతని, ఏ రాజు కోసం నేను నిలబడ్డానో, ఏ రాజు కోసం నేను చావడానికి సిద్ధపడ్డానో, ఏ రాజుని ఆరాధించడం నా ప్రాణప్రదం అనుకున్నానో, ఆ రాజు తన దూతను పంపించాడు. రాజాది రాజు, రాజుల రాజు తన దూతను పంపి సింహములు నాకే హాని చేయక వాటిని కంట్రోల్ చేశాడు. ఇప్పుడు నీ దృష్టికి కూడా నిర్దోషినే కదా అంటే రాజు ఎవరక్కడా? తక్షణమే దానియేలు వెలుపలికి తీసుకోను. దానియేలుని ఇందులో పడవేయటానికి కారణమైన వాళ్ళని తెచ్చి ఇందులో వేయమను. రెండు సంగతులు, దేవునితో మాట్లాడటం ప్రాణప్రదం, క్రమశిక్షణ కలిగిన వాడు. ఫలానా అమ్మాయి ఏం చేస్తుంది పొద్దున్నంటే ఎట్టి పరిస్థితుల్లో ప్రార్థనలో ఉంటుంది. ఫలానా ఆయన ఏం చేస్తాడు ఎట్టి పరిస్థితుల్లో ప్రార్థనలో ఉంటాడు. ఫలానా దైవజనుడు ఏం చేస్తాడు పొద్దున్నంటే గురకబెట్టి నిద్రపోతుంటాడు కాదు. ఫలానా గదిలో, ఫలానా దగ్గర, ఫలానా ప్రాంతంలో ప్రార్థనలో గడుపుతూ ఉంటాడు, దేవునితో మాట్లాడుకుంటూ ఉంటాడు. ఆయన దేవునితో సహవాసం చేస్తాడు. ఈ ఖాళీ సమయంలో ఆయన ఏం చేస్తాడు? ఆయన ఖాళీ దొరికిందంటే పోతాడు, దేవుని దగ్గరికే పోతాడు, దేవునితోనే గడుపుతాడు, ఆ పరిశుద్ధునితో గడుపుతాడు, ఆయనతో మాట్లాడుకోవటానికి ఇష్టపడతాడు. సాక్ష్యం. అంతములేనిది యేసయ్య రాజ్యము, అదే నూతన యెరూషలేము. అరణ్య దానికి మార్గము, అపోస్తుల బోధ దానికి గుమ్మములు. అంతములేనిది యేసయ్య రాజ్యము, అదే నూతన యెరూషలేము. అరణ్య జీవితమే దానికి మార్గము, అపోస్తుల బోధ దానికి గుమ్మములు. ఆ పరదేశము చేరుట కొరకు అనుభవిస్తాను ఎన్ని శ్రమలైనా. ఆ పరదేశము చేరుట కొరకు అనుభవిస్తాను ఎన్ని శ్రమలైనా. నా యేసుతో కలసి అడుగు పెడతాను ఆ పరదేశములో. నా యేసుతో కలసి అడుగు పెడతాను ఆ పరదేశములో. సాగిపోతున్న నా యేసుతోనే పరదేశీ నా పేరే పరదేశీ, నా ఊరే యెరూషలేం. పరదేశీ నా పేరే పరదేశీ.
నా ఊరే యెరూషలేం.
దేవునికి మహిమ. చెప్పండి, దానియేలుకి ఎవరు మాదిరి? దానియేలు షద్రకు మేషాకు అబేద్నెగోలు మాదిరే? వాళ్ళు ఏమన్నా చేసినట్టుందా అలాగా? వాళ్ళకే దానియేలు మాదిరి. రాజుగన్న కల విషయంలో కూడా షద్రకు మేషాకు అబేద్నెగోలకు ప్రార్థించమని చెప్పింది దానియేలే. ఇక్కడ నంబర్ వన్లో వచ్చింది దానియేలు. అందుకే దానియేలు గ్రంథం అది. రాయబడ్డ దర్శనాలు కూడా దానియేలువే. దానియేలు బహుప్రియుడు, బహుప్రియుడు. ఎందుకంత ఇష్టమైపోయావయ్యా దానియేలు నువ్వు దేవుని కంటే? ఏమోనయ్యా, నాకైతే ఒకటి తెలుసు, నాకు ఆయనంటే ఇష్టం, నాకు ఆయనంటే ఇష్టం, ఆయనంటే ఇష్టం, ఆయనే నా ప్రపంచం, ఆయనే నా లోకం. నాయన మనం ఇంకా కొంచెము కూడా సరిగా సాధించలేదు. పునాది దశలోనే, ఆదిలోనే హంసపాదన్నట్టు పునాదిలోనే మనం భక్తి జీవితంలో కూలిపోతే ఎట్లాగా? ఇంతవరకు ఏమీ సాధించలేదు, సరైనటువంటి ఫలం ఫలించలేదు. పునాదే సరిగా లేకపోతే ఇక కట్టడం ఎక్కడా? ప్రతి దైవజనుడు, దైవజనురాలు, విశ్వాసి, సేవకుడు అందరి హృదయంలో ఈ ఆలోచన ఉండాలి. పునాది దశలోనే నువ్వు సరిగ్గా నిర్మాణం చేయబడకపోతే ఇక నీ భావి జీవితపు కట్టడం సంగతి నీ కూలిపోయిద్ది కదా. అనేక మందిని నీకు అప్పచెప్పాలి దేవుడు, అనేక మందిని నీకు అప్పచెప్పాలి దేవుడు అని ఆశపడుతున్నావు. ఆత్మల్నిమ్ము ఆత్మల్నిమ్ము అంటున్నావు. నువ్వు సరిగ్గా నిలిస్తే, నువ్వు దానియేల్లా గెలిస్తే నమ్మకంగా నీకు నలుగురిని అప్పచెప్తాడు, పని చేపిస్తాడు, వాడుకుంటాడు, ఆయన కొరకు ఫలింపజేస్తాడు నిన్ను, నన్ను, మనల్ని.
ఇక్కడ ఎవరో నీకొచ్చి దారి చూపించరు, ఎవరో నీకొచ్చి నేర్పించరు, ఎవరో నీ దగ్గరకు వచ్చి నిన్ను ప్రేరేపించరు, ఎవరో నీ దగ్గరకు వచ్చి నిన్ను రెచ్చగొట్టరు. ఇంకా చెప్పాలంటే నిన్ను చల్లార్చే వాళ్ళు ఉంటారు, వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు, బలహీనపరిచే వాళ్ళు ఉంటారు, నువ్వు దేవునితో కలవకుండా నిన్ను చెడగొట్టే వాళ్ళు ఉంటారు. వాటన్నిటిని ఛేదించుకొని క్రమము నేర్పరచుకొని నువ్వు దేవుని కలుసుకోవాలి, నేను దేవుని కలుసుకోవాలి, మనం దేవునితో అనుసంధానము చేయబడాలి. ఈ అనుభవం దావీదుకుంది, ఈ అనుభవం దానియేలుకుంది, ఈ అనుభవం హనోకుకుంది, ఈ అనుభవం నోవాహుకుంది, యాకోబుకుంది, అనుభవం పౌలుకుంది. మనందరికీ ఉండాలి, మనందరికీ ఉండాలి. మనం సాధించాలి. దేవుని కొరకు ఏం సాధించాం, ఏం చేశాం? ఏదో ఇంత చేసి ఇంత అయింది అనుకుంటున్నాం. నా మట్టుకైతే నేను అలానే ఫీల్ అవుతున్నాను, చేసింది ఏమీ లేదు, ఇంకా చేయాల్సింది చాలా ఉంది. అయితే ఇక్కడ చివరిలో ఒక మాట చెప్పాలి. దేవుని కొరకు గొప్ప కార్యాలను సాధించడానికి నీ ఆశ కలిగి పూనుకున్నప్పుడు, దానికోసం నువ్వు ప్రయత్న పడుచుండగా దాన్ని అడ్డగించడానికి సాతాను యొక్క దాడులు తెంపు లేకుండా వస్తానే ఉంటాయి, ఎదురెదురు ఎదురెదురు. అక్కడ నువ్వు డ్యామేజ్ కాకుండా జాగ్రత్త పడాలి. పట్టు వదలకూడదు, గురి వదిలిపెట్టకూడదు, దర్శనం పోనీయకూడదు. పట్టు పట్టాలి. పట్టు పట్టారాదు, పట్టి విడువరాదు. పట్టెనేని బిగియ పట్టవలను, పట్టి విడుచుట కంటే పడి చచ్చుటే మేలు అన్నాడు ఒక యోగి. అట్లాగా దేవుని దేవుని విషయంలో పట్టుబడితే వెనకడుగు వేయటానికి వీల్లేదు. కానీ దాడి మాత్రం జరుగుతూ ఉంటుంది శత్రువు. మరి అదే పోరాటం అంటే ఆత్మీయ పోరాటం. దానికి సంబంధించి మనుషుల్ని ప్రేరేపిస్తాడు, పరిస్థితులు చుట్టుముట్టేటట్టు చేస్తాడు. నీ క్రమమును తప్పించడానికి, నీ క్రమమును తప్పించడానికి వాడు చేసే కుట్ర వాడు చేస్తాడు. అయితే క్రమం తప్పడానికి వీల్లేదు. తీర్మానం చేసుకొని జాగ్రత్తగా నువ్వు ముందుకు సాగితే, కొద్దిగా క్రమం కలిగి నడిస్తేనే ఎంతో పొందగలిగాను నేను దేవుని కృపలో. కొంచెం క్రమాన్ని పాటిస్తేనే, కొంచెం క్రమాన్ని అనుసరించి నడిస్తేనే చాలా కృప చూడగలిగాను నేను. ఇంకా ఏదన్నా ఇంకా ఏదన్నా ఇంకా ఏదన్నా ఇంకా మెరిట్గా ముందుకెళ్ళగలిగితే ఇంకా గొప్ప కార్యాలు చూడగలను. నా మనసుకు నేను చెప్పుకుంటున్నాను. దేవభక్తి సాధనలో నిన్ను డిస్టర్బ్ చేసేవాళ్ళు ఉండొచ్చు, రాజీ పడిపోయి నిన్ను కూడా రాజీ పడు అని పిలిచేవాళ్ళు ఉండొచ్చు. వాళ్ళ రాజీ మాది మాదిరిని నీకు చూపించి నిన్ను వెనక్కి లాగొచ్చు. నువ్వు ఆ మాదిరిలు చూడొద్దు.
మరెవరో మాదిరి మంచి మాదిరి ఇస్తారని ఏ మాదిరి కోసమో చూడొద్దు. నువ్వే ఒక మాదిరివి కావటానికి నిర్ణయం చెయ్యి. నువ్వే నిలబడు. నీ చుట్టూ క్లైమేట్ అంతా కూడా మలినమైపోయిందా? భక్తులు కూడా పాడైపోయారా? ఆఖరికి నేను కూడా సరైన భక్తి నీకు చూపలేకపోతున్నానా? అట్లయితే నన్ను కూడా పక్కన పెట్టి నువ్వే నిలబడు. నాకంటే మించి నువ్వు చెయ్యి, క్రమాన్ని అనుసరించి చెయ్యి, నీ రోషాన్ని నువ్వు ప్రదర్శించు. మూడు రోజులు తీర్మానం నిలబడతారు, నాలుగో రోజు చల్లారుతారు. చూస్తే చాలామందిని అబ్జర్వ్ చేస్తాను, సేవకుల్ని, విశ్వాసుల్ని అందరిని చూస్తూ ఉంటాను నేను. ఎవడు గట్టిగా పట్టాడు, ఎవడు పట్టు వదిలేడని. చాలామంది తహతహలు మూడు రోజులే, వాళ్ళ ఫలం కూడా మూడు రోజులే ఉంటుంది. సాధించలేరు, గొప్ప కార్యాలు సాధించలేరు. అట్లా కాదు, అట్లా కాదు. అతడు ఒక భక్తిపరుడు, అతడు ఒక దానియేలు, ఆమె ఒక దానియేలమ్మ అయిపోవాలంతే. దానియేలుకి ఎవరి ప్రోత్సాహం లేదు, ఇంకా ఉన్నవాళ్ళకి ఆయన ప్రోత్సాహం. దానియేలుకి ఎవరి మాదిరి లేదు, ఉన్నవాళ్ళకి ఆయనే మాదిరి. నువ్వు అలా ఎందుకు కాకూడదు తల్లి? అప్పుడు నీ కుటుంబము, నీ సమాజము, దేవుని పని అన్నీ ఆశీర్వాదకరంగా ఉంటాయి. కృప మనందరికీ తోడై ఉండును గాక. దేవుడు మన మనోనేత్రాలు వెలిగించుగాక. మిగిలిన తర్వాత చెప్పుకుందాం. ఈ రెండు పోతాయి మళ్ళీ. రండి, మోకాళ్ళ మీద రండి. అరణ్య జీవితమే దానికి మార్గము. పాపం దానియేలుకి అడవులు లేవు, అందుకని మేడగది మీద ఎక్కాడు. ఆయన అధికారి కదా, మేడగది ఎక్కాడు. రోజు క్రమం తప్పకుండా ఆ రాజు దగ్గర నమ్మకంగా ఉన్నట్టే ఈ రాజాది రాజు దగ్గర నమ్మకంగా ఉంటాడు. స్పష్టంగా రాశాడు, దినమునకు ముమ్మారు మోకాడు ఇట్టి శాసనము చేయబడిందని సంగతి వినియు, ప్రాణ ప్రమాదం అని తెలిసియో తన క్రమాన్ని తప్పడానికి ఇష్టపడదా దానియేలు, క్రమశిక్షణ కోల్పోవటానికి ఇష్టపడదా దానియేలు. బిడ్డలారా, అందరం ఆలోచిద్దాం, ఒక నిర్ణయం చేద్దాం. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మనతో అనేక సంగతులు మాట్లాడాడు. నాలుకను అదుపు చేసుకునే విషయంలో, మన మౌనులం కావాలనే విషయం, ధ్యానులం కావాలనే విషయం, జ్ఞానం పొందాలనే విషయం, ఓ మనం చేసింది కొంచెం అనే సంగతి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇంకా చేయాల్సింది చాలా ఉందనే విషయాన్ని మాట్లాడుతున్నాడు. టైం అయిపోతుంది, కాలం ఖర్చు అయిపోతుంది, సమయాన్ని పోనీయకూడదు, పోనీయకూడదు, పోనీయకూడదు. తీర్మానం చేద్దాం. రండి, మోకాళ్ళ మీద దగ్గర రండి. దేవా, నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. సరి చేసుకుందాం, మోకాళ్ళ మీద నిలబడదాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, ఎలుగెత్తి ప్రార్థన చేద్దాం. తండ్రి నీకు స్తోత్రం. ఏం మాట్లాడాడో చెయ్యి నువ్వు. దేవుడు నీతో ఏం మాట్లాడాడో ప్రార్థన చేయి, ఏం మాట్లాడాడో చెయ్యి. నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. లైవ్లో ఉన్నవాళ్ళు, ఎక్కడెక్కడో ఉండి అందుబాటులోకి వచ్చి వీక్షిస్తున్న బిడ్డలారా, మీ ఆసక్తిని బట్టి నా దేవునికే స్తోత్రం.
ఎన్ని పరిస్థితులు చుట్టుముట్టినా, ప్రతికూలతలు ఎదురైనా పట్టు వీడవద్దు, పట్టు వదలొద్దు. ఎవరో నీకు వచ్చి మాదిరి ఇవ్వరు, ఎవరో నిన్ను వచ్చి ప్రోత్సహించరు. నిన్ను వెనక్కి లాగే పరిస్థితులే ఉంటాయి. వాటిని ఛేదించుకొని నువ్వు ముందుకు దూసుకెళ్ళాలి యేసు నామములో. హల్లెలూయా. నువ్వు ముందుకు దూసుకెళ్ళాలి యేసు నామములో. రోషము కలిగి, రోషము కలిగి, రోషము కలిగి నీకు నువ్వే సాధకం చేసుకోవాలి. దేవభక్తి విషయంలో నీకు నువ్వే బిడ్డ, నీకు నువ్వే బిడ్డ, నీకు నువ్వే బిడ్డ. చల్లారుస్తారు బిడ్డ, చల్లారిపోతావు బిడ్డ. అట్లయితే సాధించలేవు బిడ్డ, సాధించలేవు బిడ్డ. రాజీ పడితే సాధించలేవు బిడ్డ. నువ్వే రేగాలి, నువ్వే మాదిరి ఇవ్వాలి. దేవా, ఈరోజు నువ్వు మాట్లాడిన ప్రతి మాటకై నీకు వందనాలు. ఇప్పటికే చల్లారిపోయిన స్థితిలో ఉన్న మా ఆత్మీయ జీవితాలను దయచేసి వెలిగించండి ప్రభా, మండించండి ప్రభా. అణగారిపోయాం, కనీసం ప్రార్థన నడిపింపులు కూడా లేవు, ఎలుగెత్తి మొర్ర పెట్టడం లేదు అయ్యా, ప్రార్థన ఏం చేయాలో కూడా నడిపింపులు లేవు. చల్లారిపోయిన జీవితాలు, చల్లారిపోయిన జీవితాలు, ఒక మంచి తీర్మానం చేయలేని జీవితాలు, ఒక మంచి తీర్మానం నిలబడలేని జీవితాలు. క్షమించు ప్రభా, క్షమించు ప్రభా. పనికి మాలిన మాటలతో మేము కోల్పోయిన అభిషేకం, పనికి మాలిన వ్యవహారాలతో మేము కోల్పోయిన అభిషేకం, పనికి మాలిన క్రియలతో మేము కోల్పోయిన అభిషేకం మరలా మాకు దయచేయి. మమ్మల్ని అభిషేకించు యేసు నామములో, మమ్మల్ని అభిషేకించు, మమ్మల్ని బలపరచు, నీ శక్తితో నింపు, నీ వాక్తో నింపు, వాక్ శక్తితో నింపు. నీకు స్తుతి స్తోత్రము, స్తుతి స్తోత్రము, స్తుతి స్తోత్రము, స్తుతి స్తోత్రము. మమ్మల్ని దర్శించినందుకు నీకు వందనాలు. మళ్ళీ ఒక్కసారి మాతో ముచ్చటించినందుకు స్తోత్రాలు. శ్రేష్టమైన అంశములను మా దృష్టికి తెచ్చినందుకు నీకు స్తోత్రములు. దానియేలు బహు ప్రియుడైనట్లుగా మేము కూడా నీ ఎదుట ప్రియముగా నడుచుకోవడానికి కృపనిమ్మని, నీవు మాట్లాడిన ప్రతి మాట మా బిడ్డల అంతరంగాల్లో స్థిరపరచమని కృతజ్ఞతలు వందనాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు, మనందరి ప్రాణ ప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోటి మనోహర దివ్య సహవాసం, సమాధానం, సమృద్ధి సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదాతోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతం మమ్మల్ని నడిపించునుగాక. ప్రభుయేసు రక్తమునకు జయం, ప్రభుయేసు రక్తమునకు జయం, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇక ఎలాంటి నిర్ణయాలు చేస్తారో, ఎలాంటి అడుగులు వేస్తారో, ఏ విధమైన క్రమంలోకి వస్తారో ఇక నిర్ణయాలు మీయే. సెలవు. అందరికి వందనాలు, దైవాశీస్సులు.
నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా.
స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. నాలో నీవు, నీలో నేను, నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని. నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని. నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా, నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా, నాలో నీవు, నీలో నేను, నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని.
ఆయనలో పరవశిస్తూ నాలో నీవు ఉండాలి ప్రభువా, నీలో నేను ఉండాలి. ఇదే నా హృదయ ఆశయ్యా.
కడలి ఎంత ఎగసి పడినా హద్దు దాటదు నీ ఆజ్ఞ లేక. కడలి ఎంత ఎగసి పడినా హద్దు దాటదు నీ ఆజ్ఞ లేక. కలతలన్నీ సమసిపోయే కన్న తండ్రి నిన్ను చేరినాక కమనీయమైనది నీ దివ్య రూపము, కలనైన మరువను నీ నామ ధ్యానము. కమనీయమైనది నీ దివ్య రూపము, కలనైన మరువను నీ నామ ధ్యానము. నాలో నీవు, నీలో నేను, నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీ యందే పరవశించాలని.
స్తోత్రం యేసయ్యా, నీకు స్తోత్రము తండ్రి. నన్ను దర్శించినందుకు వందనాలు, నా జీవితాన్ని మార్చినందుకు స్తోత్రాలు, తండ్రి సన్నిధిలో నన్ను నిలిపినందుకు స్తోత్రాలయ్యా.
కమ్మనైన బ్రతుకు పాట పాడు పొందును నీలో యేసయ్యా. కమ్మనైన బ్రతుకు పాట పాడు పొందును నీలో యేసయ్యా. కంటి పాప ఇంటి దీపం నిండు వెలుగు నీవే కదయ్యా. కరుణా తరంగము తాకేను హృదయము, కనురెప్ప పాటులో మారేను జీవితం. కరుణా తరంగము తాకేను హృదయము, కనురెప్ప పాటులో మారేను జీవితం. నాలో నీవు, నీలో నేను, నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీ యందే పరవశించాలని.
స్తోత్రం. ఆమేన్, హల్లెలూయా.
లార్డ్, హల్లెలూయా. స్నేహమైన సందడైన ప్రాణమైన నీవే యేసయ్యా. స్నేహమైన సందడైన ప్రాణమైన నీవే యేసయ్యా. సన్నిధైనా సౌఖ్యమైన నాకు ఉన్నది నీవే కదయ్యా. నీలోనే నా బలం, నీలోనే నా ఫలం, నీలోనే నా వరం, నీవేగా నా జయం. నీలోనే నా బలం, నీలోనే నా ఫలం, నీలోనే నా వరం, నీవేగా నా జయం. నాలో నీవు, నీలో నేను, నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీయందే పరవశించాలని. నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీయందే పరవశించాలని. నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా, నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా, నాలో నీవు నీలో నేను ఉండాలని,
నీ యందే పరవశించాలని,
నాలో నీవు నీలో నేను ఉండాలని,
నీ యందే పరవశించాలని,
నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా, నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా, నాలో నీవు నీలో నేను ఉండాలని,
నీ యందే పరవశించాలని,
పాడదాం.
నీలో నేను
యేసయ్యా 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 నీకే ఆరాధన, నీకే ఆరాధన దేవా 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 యేసయ్యా. ఆ స్నేహమైన సందడైనా ప్రాణమైన నీవే యేసయ్యా. సన్నిధైనా సౌఖ్యమైన నాకు ఉన్నది నీవే కదయ్యా. నీలోనే నా బలం, నీలోనే నా ఫలం, నీలోనే నా వరం, నీవేగా నా జయం. నాలో నీవు, నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని.